ఇప్పుడు మాట్లాడుకోవచ్చు మీరిద్దరు మనస్ఫూర్తిగా గుసగుస లేకుండా. ఇక్కడ షూటింగ్ జరుగుతుంటే వెనకాల ఏదో మాకు వినిపించినట్టుగా ఇద్దరు చెవిలో కుసకుస్ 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 మాట్లాడుతున్నారు. ఇదిగోండి, పొద్దున చెప్పాను కదా పన్నీర్ టిక్కీ చేస్తున్నాను అని చెప్పేసి, ఇదే అన్నమాట. ఈరోజు నేను యశు డైట్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే ఈ ఒక్కరోజే, రేపు మేము మధురై వెళ్తున్నాం. సో అక్కడ బాగా తినాలి కాబట్టి ఈరోజు ఏం తినకుండా ఓన్లీ ఇది ఒకటి తినేసి ఇంకా ఈ రోజుకి వాటర్ మిలన్ జ్యూస్ తాగి డైట్ చేస్తే రేపు కావాల్సినంత తినొచ్చు రేపు ఎల్లుండి అని ఫిక్స్ అయ్యామన్నమాట. మళ్ళీ ఈ గ్యాప్లో మళ్ళీ గుసుగు స్టార్ట్ అయింది. ఈరోజు మా అత్తమ్మ లేదు, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళింది, చిన్న ఫంక్షన్ ఉంది అని చెప్పి. ఏం ఫంక్షన్ ఏంటి అన్నది త్వరలోనే నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మా హస్బెండ్ ఇంకా మా అత్తమ్మ అటు వెళ్ళారు. సో నేనేమో ఇలా వంట చేస్తూ ఉన్నాను అనమాట. నాకు తోడుగా వీళ్ళు. ఇదంతా మా టీము. సో ఇలా నడుస్తూ ఉంది. ఇంతకీ మీరేం చేస్తున్నారండి లంచ్కి? ట్రిప్కి వెళ్ళే ముందు మీరు కూడా అంతేనా? ఒక రోజంతా బాగా ఎండబెట్టి మళ్ళీ ట్రిప్లో బాగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తారా మీరు కూడా మా అలాగే? అయితే హైఫై బై.